ప్రియమిత్రులకు శుభోదయం. మందార మకరందాలు శీర్షికన తెలుగు సాహిత్యంలో మహాకవులు అందించినటువంటి మకరంద నిశ్చందమానమైనటువంటి పద్యాలని మనం ఈ శీర్షిక కింద చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఎక్కడైతే మనం బయలుదేరామో అక్కడి నుంచే ముందుకు వెళదాం. ప్రహ్లాదుణ్ణి తన యొక్క కుల గురువులైన చండామార్కుల వారిని పిలిచి వారికి అప్పగించాడు హిరణ్యకశిపుడు. చదివించి తీసుకురమ్మని చెప్పాడు. వాళ్ళు కూడా ఈ పాపను చదివింతుము అని తీసుకువెళ్ళి విద్యాబుద్ధులు చెప్పి మళ్ళీ తిరిగి ఆ చెప్పినటువంటి విద్యని తండ్రి దగ్గర జాగ్రత్తగా త్రెప్పకుమన్నమా మతము దీర్ఘములైన త్రివర్గ పాఠముల్ దప్పకుమన్నా, మా మాటలు వినవయ్యా, మేం చెప్పింది అక్కడ జాగ్రత్తగా చెప్పు, వేరుగా మాట్లాడవద్దని బుజ్జగించి లాలించి తీసుకువచ్చారు హిరణ్యకశిపుని దగ్గరికి. తన కొడుకు చదువుకుని వచ్చాడు అని మహదానందించాడు ఆ రాక్షస సార్వభౌముడు. ప్రేమతో దీవించి చెవి చాచి కుమారుణ్ణి దగ్గరికి తీసుకుని కౌగిలించుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ప్రేమతో వాడి యొక్క జుట్టు నిమిరి ఒళ్ళంతా ఒక్కసారి స్పృశించి గడ్డం పట్టుకొని బుగ్గలు ముద్దు పెట్టుకొని తలని మీద వాసన చూసి, అంటే తలని మూర్ఖులని దగ్గరికి చేర్చుకున్నాడు. అమితమైన ప్రేమ మూలంగా కన్న తండ్రి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు స్రవిస్తున్నాయి. అవి ఆ చిన్ని కుమారుని ముఖకమలం మీద కూడా పడుతున్నాయి. అప్పుడు తండ్రి మెల్లగా తీయగా తన యొక్క కుమారుడితోటి ఇలా అన్నాడు. చోద్యం వయ్యడి నింతకాలమరిగన్ శోధించి ఏమేమి సంవేద్యాంశములు చెప్పిరో, గురువులే వెంటం పఠింపించిరో, విద్యాసారమిరుంగ కోరెద భవద్విజ్ఞాత శాస్త్రంబులో, పద్యం ఒక్కటి చెప్పి సార్థముగా తాత్పర్యంబు భాషింపుమా. బాబు, చాలా కొత్తగా ఉందిరా నిన్ను చూస్తూ ఉంటేను. నిన్ను గురువులు ఏ విధంగా చదివించారు, ఏ ఏ విషయాలు చెప్పారు, నీవు చదువుకున్న వాటిల్లో ఏదైనా ఒక్క పద్యాన్ని చెప్పి దానికి తాత్పర్యాన్ని వివరించమని అడిగాడు కన్న తండ్రి బిడ్డని.
అప్పుడు ప్రహ్లాదుడు ఇలా అన్నాడు, చదివించిరి నను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివినవి కలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. నేను చాలా చాలా చదువుకున్నాను నాన్న, అనేకమైన శాస్త్రాలు చదివాను, అన్ని విద్యల్లోనూ రహస్యాలని, అన్ని విద్యలను తుదమట్టా తెలుసుకున్నాను నేను అంటూ మనకి నవవిధ భక్తి మార్గాలని చెప్పాడు నారదుడు తన యొక్క భక్తి సూత్రాల్లో. దానిని ఇక్కడ సహజ కవిత పాండిత్యుడు భక్త కవి పోతన ప్రహ్లాదుని నోటితో తెలుగు జాతికి అందించాడు. చూడండి. తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ న వందనార్చనముల్ సేవయు నాత్మలో నెరుకయున్ సంకీర్తనల్ చింతనంబను ఈ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మున్ నమ్మి సజ్జనుడైయుండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమా. శ్రవ
శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అంటుంది నారద భక్తి సూత్రాలు. అందుకని ఇక్కడ ప్రహ్లాదుడు తండ్రిని దైత్యోత్తమ అని సంబోధిస్తూ శ్రవణం, దాస్యము, వందనము, అర్చన, సేవనం, ఆత్మనివేదనము, కీర్తనము, చింతనము అనే భక్తి మార్గాలు తొమ్మిది ఉన్నాయి నాన్న. ఈ భక్తి మార్గాలని మనస్సు చేత, మాట చేత, క్రియ చేత ఒకే విధంగా నెరవేరుస్తూ ఉంటే లోకనాయకుడైన శ్రీవ శ్రీహరిని నమ్ముకొని మానవుడు ఉత్తముడుగా ఉండటం ఉండటానికి వీలవుతుంది. అది మంచి మార్గం అని కూడా నాకు అనిపిస్తుంది. ఇది తప్ప మరొక మార్గము, మరొక సత్యము అనేటటువంటివి లేవు అన్నాడు ప్రహ్లాదుడు. స్వస్తి.